చలం ప్రేమలేఖలు లో ఉన్న ఒక ఆంగ్ల వచనానికి అనువాద ప్రయత్నం. మన తోట మీద పాట. నా తోటలో కాసేపటి కోసం ఆగు. బరువెక్కిన కనురెప్పలతో, అలసిన పాదాలతో ఎక్కడికని నీ పయనం? ఏ తెలియని తృష్ణ నిన్ను లాగుతోంది అటూ ఇటూ. నా మైదానానికి విశ్రాంతిగా రా. పచ్చికపై నీ మెత్తని పాదాలను సేదదీరనీ. గాలికి పూల పరిమళం అద్దుకోనివ్వు. ధూళి నిండిన ముంగురులను కాసేపు సవరించుకో. కనీసం విషాదం నిండిన ఓ చిరునవ్వునైనా జ్ఞాపకంగా వదిలిపెట్టు. కాలం అనంతమైనది. నీ దగ్గర ఆ సంపద అపరిమితం. సృష్టి మొదలైన నాటి నుండి వేచి చూస్తున్న ఈ భిక్షుకుడికి నీ జీవిత హారం నుండి కొన్ని క్షణాలను విసిరివేయలేవా?